అందరికీ హాయ్ అండి, welcome back to Karuna vlogs. నేను మీ కరుణక్కనండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి క్యారెట్ హల్వానండి. క్యారెట్ హల్వా అంటే ఎవరికి ఇష్టం ఉంటుందండి? చక్కగా స్మూత్గా ఎంత తిన్నా కానీ వెళ్ళిపోతూ ఉంటుంది కదా గొంతులోకి, అలా దిగిపోతూ ఉంటుంది. కష్టపడే పని కూడా ఉండదు తినటానికి. మరి ఇంత ఇష్టంగా ఉన్నా కానీ క్యారెట్ హల్వా చేయాలంటే భయపడుతూ ఉంటాం కదా, తురుముకోవాలి లేదంటే మిక్సీ పట్టుకోవాలని. అలా తురిమే పని లేకుండా చక్కగా సాఫ్ట్గా జ్యూసీ జ్యూసీగా ఎలా చేయాలో ఇప్పుడు నేనైతే చేసి చూపెడతాను, చూసేయండి. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో తక్కువ టైంలో చేసేద్దామండి. మరి రెసిపీలోకి వెళ్ళే ముందు నా ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టడం మర్చిపోవద్దు. నేను ఈ రెసిపీ కోసం జీడిపప్పు, బాదం పప్పు, పిస్తా పప్పు అయితే తీసుకున్నానండి. ఇప్పుడు క్యారెట్లను అయితే ఒక అరకిలో తీసుకున్నాను నేను. వీటిని చివర్లో అయితే కట్ చేసుకొని పీలంతా ఇలాగా తీసేద్దామండి. తీసేసి వాటర్ వేసి కడిగేద్దామండి. కడిగేసి ఒక పక్కన పెట్టుకుందాము. చక్కగా శుభ్రంగా కడగాలండి, లేదంటే ఇసుక ఉంటుంది కదా దీనిలో, కనపడకుండా ఉంటుందండి సన్నది. మళ్ళీ తినేటప్పుడు కసకస తగులుతూ ఉంటుంది అన్నమాట. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాంటు పెట్టుకొని ఒక స్పూన్ నెయ్యి అయితే వేసి జీడిపప్పు అయితే వేయించుకుందామండి. జీడిపప్పు నేతిలో వేయించుకుంటే ఆ ఫ్లేవర్ కానీ టేస్ట్ కానీ చాలా బాగుంటుంది కదండి. హల్వా కూడా ఎక్స్ట్రా ఫ్లేవర్ అన్నది టేస్ట్ అన్నది వచ్చింది అనమాట అలా వేయించుకోవటం వల్ల. ఇప్పుడు ఇదంతా ఎర్రగా వేగింది కదండి, తీసేసి ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకొని అదే బాండీలో మనం తరిగి పెట్టాం కదండి, ఇలా ముక్కలుగా అయితే కట్ చేసుకుందాము. కట్ చేయకపోయినా పర్లేదండి, చిన్నవైతేనే అవి అయితే వేసేసి కాసేపు మగ్గించుకుందాము. ఇందా జీడిపప్పు వేయించిన నెయ్యి ఉంటే సరిపోతుందండి, లేదంటే ఒక స్పూన్ నెయ్యి వేసి మూత పెట్టేసి మగ్గించుకోండి లో ఫ్లేమ్లో. ఈ పచ్చివాసన అంతా పోయిద్ది కదండి ఇలా నేతిలో మగ్గటం వల్ల, టేస్ట్ కూడా బాగుంటుంది అనమాట. ఇప్పుడు ఇందులో ఒక అర లీటర్ పాలు అయితే పోసి మరి కాసేపు అయితే ఉడికించుకుందామండి. హై ఫ్లేమ్లో ఉడికిచ్చేస్తే తొందరగా మగ్గిపోతుంది, టైం కూడా కలిసి వచ్చింది కదా. చూసారు కదా చక్కగా మగ్గిపోయి పాలన్నీ దగ్గరకు అయిపోయినాయి కదండి. ఒకసారి చూద్దామండి ఉడికిందో లేదో. ఫోర్క్తో ఇలా ఒత్తి చూస్తే చక్కగా మెత్తగా నలిగిపోయింది, చూసారు కదండి మనం చిదిమితేను. ఇంక ఈ టైంలో మనం గంటితో కూడా కానీ ఇలా తిప్పేసుకుంటే మెత్తగా అయిపోదండి, లేదంటే ఇలాంటి విస్కర్లు ఏమైనా ఉంటేను వాటితో ఇలా చిదిమేసినా కానీ అయిపోతుంది అనమాట. ఇలా మెత్తగా అయితే తిప్పేసుకోండి. మనం ఏదన్నా గుంట గంటలాంటి దాన్ని తీసుకొని ఇలా తిప్పేసుకున్నా చక్కగా నలిగిపోద్దండి. స్పూన్తో స్పూన్తో కానీ ఫోర్క్తో కానీ ఒత్తినా కానీ అయిపోతుంది. చూసారు కదా, ఇదంతా ఒక దగ్గర చేసేసుకొని కాసేపు అయితే మగ్గించుకుందామండి. ఈ టైంలో మనకి అడుగంటకుండా ఉండటం కోసం ఒక రెండు స్పూన్లు అయితే నెయ్యి అయితే వేయండి. నెయ్యి ఎక్కువగా వేయమాకండి, ఎగుటు పుట్టిద్ది కదా తినేటప్పుడు, మరీ ఎక్కువైనా కానీ హెల్త్కి కూడా మంచిది కాదు కదా. ఇప్పుడు ఇదంతా దగ్గరకు అవుతున్న టైంలో పంచదార అన్నది వేద్దామంటే, పంచదార కూడా మీరు చూసి వేసుకోండి. తీపి తక్కువ తినేవాళ్ళు ఉంటారు, ఎక్కువ తినేవాళ్ళు ఉంటారు కదా, మీకు ఎంత అవసరమైతే అంత వేసుకోండి పంచదార అన్నది. ఇప్పుడు ఇందులో డ్రై ఫ్రూట్స్ అయితే వేసేద్దామండి. నేను సన్నగా తరిగైతే పక్కన పెట్టానండి జీడిపప్పు, బాదం పప్పు, వీటిని ఇవన్నీ పిస్తా పప్పు ఇవన్నీ వేసేసి ఇలాచి పౌడర్ అయితే వేసానండి. యాలకుల పొడి నేను ముందుగానే దంపి పక్కన పెట్టుకున్నానండి. అదైతే ఒక హాఫ్ టీ స్పూన్ వేద్దాం, ఎక్కువగా కూడా వద్దు.
ఇప్పుడు ఇందులో కోవా అయితే వేసి యాడ్ చేద్దామండి. కోవా వేయటం వల్ల మంచి స్ట్రక్చరును టేస్ట్ కూడా బాగుంటుందండి చూడటానికి కూడాను. చూసారు కదా ఎంత బాగుందో కలర్ఫుల్గాను, చాలా టేస్ట్గా ఉంటుందండి కోవా అన్నది వేయటం వల్ల. కోవా నా ఛానల్లో అయితే ఉందండి, ఎవరైనా చూడకపోతేను ఒకసారి నా ఛానల్లోకి వెళ్ళి చూసేయండి. అంతేనండి, చాలా సింపుల్ అండి. చూసారు కదా ఎంత తొందరగా అయిపోయిందో. ఎవరైనా ఇంటికి వచ్చినప్పుడు ఇలా చేసి పెట్టేయండి, మళ్ళీ మళ్ళీ అడిగి చేయించుకుంటారు. నచ్చితే కనుక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టడం మర్చిపోమాకండి. ప్లీజ్ లైక్ ఇవ్వండి. Thanks for watching. Please subscribe my channel. Thanks for watching.